ఈరోజు యానివర్సరీ తెలియజేసిన వెంట వెంటనే ఆ అమ్మ మణి గారు కావచ్చు, అదేవిధంగా సుబ్రహ్మణ్యం సార్ ప్రాముఖ్యంగా ఈ సారు మనకి ఈరోజు చక్కని భోజనాలు, కేకు కూడా సార్ ఏర్పాటు చేశారు. ఓకే బిగ్ హ్యాండ్స్. ఇంత గొప్ప వైభవంగా ఈ యొక్క యానివర్సరీ ఇంకా మనలో ఇంకా ఈ యొక్క ఈ బిల్డింగ్ రావడానికి గల కారణం మాకు శ్రీనుబాబు ఒకసారి లెగాలి, ఆ నవ్య కూడా లెగాలి. వీళ్ళు ఒకప్పుడు ఆ రోడ్డు మీద అలా ఉంటే జయబాబా సారు వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకుని వారిని కూడా పిలిచాం. వచ్చారా లేదో చూడండి. జయబాబా సారు వచ్చారా? జయబాబా సార్ వచ్చారా? ఓకే సార్, సార్ని కూడా మేము పిలుస్తాం. ఒకవేళ వస్తున్నారేమో వారి కోసం కూడా వెయిటింగ్ చేద్దాం. అదేవిధంగా నాలం ఆ జగ్గారావు సార్, చంద్రమతి మేడం గారుల జ్ఞాపకార్థమై మధుసూదన్ సార్, రవీందర్ సార్, అదేవిధంగా రాఘవ్ సార్, అదేవిధంగా భాస్కర్ సార్లు ఒక చక్కని బిల్డింగ్ ను ఏర్పాటు చేయగలిగారు. ఈ బిల్డింగ్ లోకి ఏ వస్తువు కావాలన్నా కూడా ఆ సుబ్రహ్మణ్యం సార్ కావచ్చు, అమ్మ మణి గారు కావచ్చు కూడా ఎన్నో సేవలు అందిస్తున్నారు. ఆ గీజర్, ఆ అదేవిధంగా గీజర్ కానీ, ఏసీ కానీ, పిల్లలకు ఆ పిల్లలకు అవసరమైన అన్ని కూడా ఆ బోరు కానీ, మైక్ సిస్టమ్ కానీ, అదేవిధంగా టెంట్లు కానీ, ఇన్వర్టర్ కానీ, అదేవిధంగా ఎన్నో ఎన్నో, అదేవిధంగా ఆ ఇంకా ఇంకా చెప్పాలంటే కుర్చీలు కానీ, ఇవన్నీ కూడా బల్లలు కానీ, ఇవన్నీ కూడా ఈ దాతలు ఏర్పాటు చేస్తున్నారు. వాటిని మేము జీవితంలో మేము మర్చిపోలేం. కనుక అదేవిధంగా ఆ ఇంకా చెప్పాలంటే ఫ్రిడ్జ్ కానీ ఇంకా ఎన్నో వీరి చేతుల మీదుగా అందిస్తూనే ఉన్నారు, అందిస్తూనే ఉన్నారు. కానీ ఎక్కువ సమయం తీసుకోవటం మంచిది కాదు. ఆ సుబ్రహ్మణ్య సారు రెండు విషయాలను ఆ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారు. అనంతరం వారి చేతుల మీదుగా, పెద్దల చేతుల మీదుగా కేక్ కటింగ్ చేసి ఆ ఇంచుమించు ఇదే టయానికి దొరికే మా మిత్రులు దొరికి గారు ఇక ఎంతో సపోర్ట్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్న మా మాస్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ ఆ రోజు ఎంతో సపోర్ట్ చేసి మమ్మల్ని నిలబెట్టారు కాబట్టే ఈ రోజు ఎక్కడి వరకు తీసుకురాగలిగాం. కనుక ఏదైనా సంకల్పం ఉంటే ఏదైనా చేయగలం అన్నటువంటి ఉద్దేశంతో ఆ ఇంకా చెప్పేది చాలా ఉంది, కానీ సమయం లేదు కాబట్టి ఆ మన యొక్క సుబ్రహ్మణ్య సారికి ఈ యొక్క సమయాన్ని ఇస్తుంది.
చాలా గొప్ప రోజు. ఎందుకంటే ఈ సంస్థ స్థాపించి ఈ రోజుకి ఐదు సంవత్సరాలు అయింది. ఈ ఆర్గనైజేషన్ ఇంత గొప్పగా జరగడానికి అందరికన్నా ముఖ్య కారణం చిట్టిబాబు. తను బ్లైండ్ పీపుల్ అయినా కూడా తను ఒక్కడితో ప్రారంభించి ఈ రోజున సుమారుగా యాభై మంది అనాథల్ని, చూపులేని వాళ్ళని, వికలాంగుల్ని తను బతుకుతూ కూడా తనతో పాటు వాళ్ళు కూడా బాగుండాలని వీళ్ళందరినీ ఒక తల్లి పిల్లల్ని ఎలాగైతే చేరదీసి పెంచి పోషిస్తుందో అలా పోషిస్తున్నాడు. మాలాంటి వారు చేసే సాయం కేవలం ఉడతా సాయం. ఈ రోజున మేము ఇలా చేయగలుగుతున్నామంటే కేవలం నా స్నేహితులు, నన్ను నమ్మిన మిత్రుడు సుబ్రహ్మణ్యం ద్వారా సేవ చేస్తే ఆ సేవ సక్రమంగా వెళుతుందని నా మీద నమ్మకంతో నా ఫ్రెండ్స్ చేసే సేవ మాత్రమే ఇది. దీంట్లో నా గొప్పతనం ఏమీ లేదు. ఇదంతా కూడా నన్ను నమ్మి నా మిత్రులు చేస్తున్న సాయం ఇది. అది సద్వినియోగం పరుచుకుంటూ చిట్టిబాబు మీ అమ్మ మిమ్మల్ని అందరినీ కూడా సక్రమంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. చూపు లేదని లేదే వికలాంగులు అని అనాథలు అని ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి ఆ భగవంతుడు ఒక లోపం ఇచ్చినప్పుడు దాంతోపాటు ఒక గొప్ప గుణం కూడా ఇస్తారు, అంటే గొప్ప శక్తిని ఇస్తారు.
ఫ్యాన్ ఇటు పక్క పెట్టు. ఫ్యాన్ వాళ్ళకి పెట్టే.
కొంతమందికి జ్ఞాపక శక్తి ఉంటుంది, కొంతమందికి ఒక స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ ఏంటనేది మీరు గుర్తించి మీరు ఇప్పుడు ఉన్న ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, అంటే ఇప్పుడున్న స్థితి నుంచి బాగా చదువుకొని ఎదిగి బాగా బాధపడే పిల్లల్ని, బాధపడుతున్న పిల్లల్ని చేరదీసి వాళ్ళ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తే ఆ భగవంతుడు మీకు ఖచ్చితంగా ఆశీర్వాదం చేస్తాడు.
ఫ్యాన్స్ కూడా పెట్టు. అటు పక్క రావట్లేదు, ఇటు పక్క బాస్తుంది.
అలా చేసిన నాడే మీ జన్మ సార్థకం అవుతుంది. కేవలం సాయం పొందాము ఇక్కడితో అయిపోయింది అని కాకుండా ఆ భగవంతుడు రెండు చేతులు ఎందుకు ఇచ్చాడంటే ఒక చెయ్య మనం తినడానికి, ఇంకో చెయ్య తోటివాడి సాయం చేయడానికి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎవరు ఎవరికన్నా ఎక్కువ కాదు, ఎవరికన్నా తక్కువ కూడా కాదు. అది గ్రహించినాడు ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందుతారు. మీకులాగే మీ చిట్టిబాబులా అనుకుంటే ఈ రోజున యాభై మందికి ఈ ఆశ్రమం దొరకదు కదా.
కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో ఎదిగి మీలాంటి వాళ్ళని చేరదీసి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇప్పించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకు నా స్నేహితుల ద్వారా ఈ సేవ చేసే భగ అవకాశాన్ని ఆ భగవంతుడు కల్పించినందుకు ఆ భగవంతుడు కూడా కృతజ్ఞత తెలుపుకుంటాను. Thank you so much. All the very best.
Thank you sir.
దొరుకుతుంది. వీళ్ళ కోసం ఏమైనా ప్రత్యామ్నాయం ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. అమ్మ అందరికీ ఉపాధి చూపించేటట్లుగా ఈ సంవత్సరం ఆ భగవంతుడు చేయునుగాక. దయచేసి చేతులు దించండి. ఇంకా ఇంకా చిన్న పిల్లలైతే ఆ అనాథులైనటువంటి నిరుపేదలు, అదేవిధంగా ఆ సెమీ ఆర్ఫన్స్ ఉన్నారు సార్. ఇక్కడ వీళ్ళ కోసం మనం ఈ సంవత్సరం చేసేది ఏమిటంటే భవిష్యత్తులో ఆ చక్కనిగా స్టడీ సర్కిల్, అదేవిధంగా వీళ్ళ చేత డ్రాయింగ్ కానీ వీళ్ళ చేతగా మనం వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ అయితే ఈ సంవత్సరం చేయాలని కోరుకునేది ఏంటంటే ఇది ఒక ఆ ఉపాధి కేంద్రంగా, అంటే ఇప్పటికే చక్కని భోజనం పెట్టేస్తారు, కానీ ఇక నుంచి ఇక్కడ ఎవ్వరు కూడా ఖాళీగా ఉండక ఒక చక్క ఉపాధి కేంద్రంగా మార్చాలనేది ఈ యొక్క ఉద్దేశం సార్. ఆ యొక్క ఆశలు, మా యొక్క ఆశలను ఆ భగవంతుని నెరవేర్చాలని ఆశిస్తూ ఇక అమ్మ కూడా చిన్న ఆశీర్వాద వచనాలు, శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత సార్ భోజనాలు ఏర్పాటు చేసేసారు. ఆ భోజనాలు కూడా చక్కగా ఏర్పాటు చేస్తారు మనకి. ఆ భోజనాలు కూడా చక్కగా అరిగిందాం. అమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తారు ఈ ఇన్స్టిట్యూట్ కోసం.
తెలియజేస్తున్నాను. ఈ రోజు మన అమ్మ ఆశ్రమంలో ఐదవ వార్షికోత్సవం. ఈ రోజు మన ఆశ్రమము ఐదవ సంవత్సరం బర్త్డే బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అంత సంతోషంగా సంతోష వాతావరణం ఉంది కనుక మీ అందరికీ ఆశ్రమం తరపున తల్లిగా మీకు ఒక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మ ఆశ్రమం బర్త్డే అంటే మనందరి పుట్టినరోజు. ఈ రోజు ఆశ్రమంలో ఉన్న బిడ్డలు అందరం కూడా ఇందులో ఆశ్రయం పొందుతున్న ప్రతి బిడ్డలు ఈ రోజు బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. పుట్టినదిన వాతావరణం ఉంది, సంతోషంగా ఉంది. ఈ రోజు ఇలా ఇంత వైభవంగా జరుగుతుందని నేను అనుకోలేదు. ఎందుకంటే మొదటి దినం అసలు ఈ యొక్క ఆశ్రమం మొదలుపెట్టిన దగ్గర నుండి ఐదు సంవత్సరాలు చిట్టిబాబు ఏ మాత్రం కాంప్రమైజ్ అవడం లేదు. అసలు ఎవరు బాబు ఒక యానివర్సరీని మూడు రోజులు సెలబ్రేట్ చేయడం ఎంతో గొప్ప సంగతి. ఎవరైనా చేస్తే అదే రోజు జ్ఞాపకం చేసుకుని ఒక్క రోజు చేస్తారు. కానీ ఇంత మూడు రోజులు ఇలా మీటింగ్స్ పెట్టి ఇక ఆశ్రమం గురించి అనేకులకు ఆత్మీయ ఆహారం పంచి చక్కగా ఇంత సంతోషంగా సెలబ్రేట్ ప్రతి సంవత్సరం చేసి అమ్మ మొదలెడుతున్న ఆరాధన ప్రార్థన చేయండి అని. మన దేవుడు ఎంతో గొప్ప దేవుడు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మంచి వాతావరణం ఇచ్చి ఎంత చక్కగా ఆరాధన చేసుకునే భాగ్యం దేవుడు దయచేశారు. కనుక దేవునికి మనం ఎంతో స్తుతి చెల్లించాలి. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, కృప కలిగిన రాజా, మీ నామానికే వెళ్ళలేని వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన మధ్యాహ్న కాల సమయంలో తండ్రి నాయన ఈ యొక్క రీతిగా మమ్మల్ని స్తుతించే భాగ్యం అందరికీ దయచేశారయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గత సంవత్సరం వార్షికోత్సవం నుండి తండ్రి నాయన ఈ సంవత్సరం వార్షికోత్సవం వరకు మమ్మల్ని సజీవ లెక్కలోంచి క్షేమంగాను ఆరోగ్యంగాను కాపాడి మా జీవితాల్లో అనేక అద్భుతాలు చేసి నాయన ఈ రీతిగా సంతోషంతో ఎంతో ఆనందంతో తండ్రి నాయన ఈ యొక్క వార్షికోత్సవ ఆనందాన్ని తండ్రి సెలబ్రేట్ చేసుకునే భాగ్యం మాకు దయచేశారయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ యొక్క మీరు చేసిన మేలును జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన ఈ దినాన్ని మేము స్తుతిస్తూ తండ్రి నాయన ఈ కేకుని కట్ చేయించిందిగా తండ్రి నాయన ప్రభా ఈ కేకు ఎంత మధురంగా ఉన్నదో తండ్రి మా జీవితాలను తండ్రి అంత మధురమైన జీవితాలుగా దయచేయమని వేడుకుంటున్నామయ్యా. మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరు చొప్పున ఆశీర్వదించి కాచి కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. మీ ఆశ్రమానికి సహాయం చేసిన ప్రతి దాతలు తండ్రి వారి కుటుంబాలను కూడా మీరు ఆశీర్వదించి కాచి కాపాడమని వేడుకుంటున్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో తండ్రి కేకును మాకు బహుకరించి నాయన మా యొక్క జీవితాన్ని ఇంత తీయదనంగా ఉంచి నాయన ప్రభు మమ్మల్ని తీర్చిదిద్దుతున్న సుబ్రహ్మణ్యం కుటుంబం గారి కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాం. వారికి తండ్రి మీరే కాచి కాపాడమని వేడుకుంటున్నాం. అనేక మంది దాతల ద్వారా బిడ్డలకు తండ్రి నాయన సహాయం చేస్తుండగా తండ్రి ప్రత్యేకంగా తండ్రి బిడ్డను మీరు ఆశీర్వదించి తండ్రి ప్రతిఫలాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. నాయన బీదలు కటాక్షించేవాడు ధన్యుడు, ఆపత్కాలంలో యెహోవా వానికి సహాయం చేయనన్న వాగ్దానం చేశారయ్యా. ఆ బిడ్డకు తండ్రి మీరు ఏమేమి కోరికలున్న అవసరాలు తీర్చి ఇంకా అనేక ఉన్నతమైన స్థితిలో బలపరిచి నాయన ఇంకా ఇలాంటి బీదలను బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకుని కనికరించి కాచి కాపాడే భాగ్యం దయచేయమని వేడుకుంటున్నాం. ఇక్కడ కూడిన ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు చొప్పున ఆశీర్వదించి కాచి కాపాడమని మీరు చేసిన మేలు మరొక్కసారి కృతజ్ఞత కలిగి స్తుతిస్తూ నాయన ఈ యొక్క కేకును మేము కట్ చేయించుండగా తండ్రి మీరే మహిమ పొందమని చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాం. ఆమేన్.
అనురాగం పంచినమ్మ, ఆనందం ఇచ్చినమ్మ, ఆప్యాయత పెంచినమ్మ, ఆహ్లాదం తెచ్చినమ్మ. అనురాగం పంచినమ్మ, ఆనందం ఇచ్చినమ్మ, ఆజ్ఞలు పెంచినమ్మ, ఆత్మీయత పెంచినమ్మ, అన్ని వేళలా ఆదరించమ్మ.
ఈరోజు మన అమ్మ వికలాంగుల అనాథాశ్రమంలో మరొక గొప్ప సేవ కార్యక్రమాన్ని చెప్పాలి. రాజమండ్రి చెందినటువంటి మాల సుబ్రహ్మణ్య సార్ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో సేవ కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ వస్తున్నాయి. ఈరోజు కూడా రాజమండ్రి చెందినటువంటి మణికంఠ సార్, మహాలక్ష్మి మేడం గారి కుమార్తె గారు అయినటువంటి కాస్విత సాయిశ్రీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా గొప్ప అన్నదానం చేయడం జరుగుతుంది. సాయిశ్రీకి హ్యాపీ బర్త్డే తెలియచేద్దాము పిల్లలు, మరొకసారి తెలియచేద్దామా? సాయిశ్రీ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసినందుకు వారికి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? ఈ యొక్క కార్యక్రమంలో ఆసీనులైనటువంటి సతీష్ గారికి, ఈ యొక్క సేవా కార్యక్రమం ఇక్కడ తీసుకొచ్చినటువంటి నాలుగు సుబ్రహ్మణ్య సార్ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం.
అందరినీ ప్రేమతో చూసే అమ్మా, అన్ని వేళలా ఆదరించే అమ్మా, అందరినీ ప్రేమతో చూసే అమ్మా. కళ్ళు కళ్ళు లేవని కలత చెందకు, కరుణ చూపడానికే ఈ తల్లి వెలసురా. ఆవేదన చెందకు, ఆదరించడానికే ఈ తల్లి వెలసురా. లోపాలను పక్కన పెట్టి లోకంలో జీవించుటకు, లోపాలను పక్కన పెట్టి లోకంలో జీవించుటకు, అమ్మిని తోడురా, అమ్మిని నీడరా, అమ్మిని తోడురా, అమ్మిని నీడరా. అనురాగం పంచిన అమ్మ, ఆనందం ఇచ్చిన అమ్మ, ఆహ్లాదం తెచ్చిన అమ్మ, ఆత్మీయత పంచిన అమ్మ, అన్ని వేళలా ఆదరించిన అమ్మ, అందరినీ ప్రేమతో చూసే అమ్మ.
దిగులు చెందకు, దారి చూపడానికే దివ్యాంగులమని దిగులు చెందకు, దారి చూపడానికే నీ నిలచురా. దీనత్వం పక్కన పెట్టి ధైర్యంగా ఉండుటకు, దీనత్వం పక్కన పెట్టి ధైర్యంగా ఉండుటకు, అమ్మని తోడుగా, అమ్మని నీడగా, అమ్మని తోడుగా, అమ్మని నీడగా, అనురాగం పంచిన అమ్మ, ఆనందం ఇచ్చిన అమ్మ, ఆహ్లాదం తెచ్చిన అమ్మ, ఆత్మీయత పంచిన అమ్మ, అన్ని వేళలా ఆదరించే అమ్మ, అందరినీ ప్రేమతో చూసే అమ్మ. అమ్మ నాన్న లేరని ఆవేదన చెందకు, ఆదరించడానికే ఈ మూర్తి నిలచెరా. అమ్మ నాన్న లేరని ఆవేదన చెందకు, ఆదరించడానికే ఈ మూర్తి నిలచెరా. చింతలన్నీ తీసివేసి చిరునవ్వుతో ఉండుటకు, చింతలన్నీ తీసివేసి చిరునవ్వుతో ఉండుటకు, అమ్మని సర్వమురా, అమ్మని ఆసరా, అమ్మని శ్వాసరా, అమ్మని ఆశగా అనురాగం పంచిన అమ్మ, ఆనందం ఇచ్చిన అమ్మ, ఆహ్లాదం తెచ్చిన అమ్మ, ఆత్మీయత పెంచిన అమ్మ, అన్ని వేళలా ఆదరించే అమ్మ, అందరినీ ప్రేమతో పెంచే అన్నా, అన్ని వేళలా ఆదరించే అమ్మా, అందరినీ ప్రేమతో చూసే అమ్మా, అందరినీ ప్రేమతో చూసే అమ్మా, అందరినీ ప్రేమతో చూసే అమ్మా.